జిల్లా సంబంధించినటువంటి బతుకమ్మ చీరలు ఆపేసిన ఒక ప్రకటనలు చేస్తారు. నేను ఆ జిల్లాకు సంబంధించిన వాడిని. చేనేత కార్మికులకు ఏ విధంగా ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఎప్పుడు కూడా మేము అధికారంలోకి రాగానే జీవో నెంబర్ 1 తెచ్చి ప్రభుత్వానికి అవసరమైనటువంటి అన్ని రకాల వస్తువులకు చేనేత వస్త్రాలను వాడాలని చెప్తా ఉన్నాం. నేను ఆఖరికి గణేష్ పండుగతో పాటుగా టీచర్స్ డే కూడా ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇచ్చినప్పుడు ఎక్కడ కూడా సింథటిక్ వాడద్దు, ఓన్లీ కాటన్ ఇండస్ట్రీ వాడమని నేను మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా. దయచేసి మన ప్రొడక్ట్స్ మనం ఎక్కువ మార్కెటింగ్ చేసుకునే విధంగా నడవాలి. మనమే సింథటిక్ శాలువాలు వాడుతున్నాం, మనమే సింథటిక్ వాడుతున్నాం, ఉపయోగం లేవని మనం మన యొక్క ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా అందరికీ ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. ఇవాళ ప్రభుత్వం తరఫున యార్న్ బ్యాంక్ ఓపెన్ చేయడం కావచ్చు, వాళ్ళకి సంబంధించిన విద్యుత్ రాయితీ చేయడం కావచ్చు, మొన్ననే రుణాలన్నీ మాఫీ చేయడం కావచ్చు, ఉపాధి అవకాశాలు ఇచ్చే విధంగా వస్త్ర తయారీకి ఆర్డర్లు ఇవ్వడం కావచ్చు, అనేక రకాలుగా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. కానీ దురదృష్టం, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి